Hi friends, welcome back to our channel Mr and Mrs Leela Vlogs. ఇలా మాట్లాడి చాలా రోజులైంది కదా, ఎలా ఉన్నారు అందరూ? ప్రజెంట్ అయితే మా క్లైమేట్ కండిషన్ ఎట్లా ఉంది అని చెప్పి చూపించడానికి ఈ వీడియో రికార్డ్ చేశాను అనమాట. యాక్చువల్లీ మాకు ఇక్కడ వెదర్ రిపోర్ట్లో వార్నింగ్ వచ్చిందనమాట, మీకు నెక్స్ట్ డేకి స్టోమ్ ఉంటుంది అని చెప్పేసి. స్టోమ్ అంటే ఏంటంటే మంచు తుఫాన్ అనమాట. సో వార్నింగ్ లాగా వచ్చింది, చాలా హెవీగా ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి. సో మాకు ఈ స్టోమ్ అనేది నిన్న ఆఫ్టర్నూన్ 12కి స్టార్ట్ అయింది. ఈరోజు ఆఫ్టర్నూన్ ఆల్మోస్ట్ 1-2 వరకు కంటిన్యూగా స్నో పడుతూనే ఉందన్నమాట. అసలు అస్సలు ఆగలేదు. సో అండ్ వాళ్ళు మెన్షన్ కూడా చేశారనమాట, స్నో వచ్చేసి మినిమం 9 ఇంచెస్ వరకు పడచ్చు అని చెప్పేసి. ఇంత స్నో పడిందంటే ట్రావెలింగ్కి బాగా ఇబ్బంది అయిపోద్ది కాబట్టి కొన్ని వెహికల్స్ వచ్చి కొంచెం రోడ్డు క్లియర్ చేస్తూ ఉన్నాయన్నమాట. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి. సో దీన్ని బేస్ చేసుకొని ఎన్ని ఇంచెస్ ఆఫ్ స్నో పడిందో మీరు ఒక ఎస్టిమేషన్ వేసుకొని చెప్పండి. యాక్చువల్లీ ఇక్కడ ఒక గట్టు ఉండాలి, ఆ స్నో దెబ్బకి అసలు ఆ గట్టు ఎక్కడుందో కూడా నాకు అర్థం కాలేదు, స్లిప్ అయిపోయింది అనమాట. ఇంకేముంది, స్నోలో ఉన్నంతసేపు ఉంటుంది, ఇంకా లోపలికి వచ్చి వణుకుదా కూర్చున్నాము.